ఈ కస్టమర్ అయితే మన దగ్గరికి 1 గ్రామ్ రీకోటింగ్ అయితే వచ్చారు. వాళ్ళ దగ్గర బ్లాక్ బీడ్స్ అయితే ఉన్నాయి. అవి అయితే కలర్ఫుల్ అయిపోయాయి. సో అదైతే మనం రీకోటింగ్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. సో అందుకనేసి వాళ్ళైతే వాళ్ళతో పాటు బ్లాక్ బీడ్స్ అయితే తీసుకుని వచ్చారు. మనమైతే ఒక 7 డేస్ అయితే వాళ్ళకి టైం అనేది ఫిక్స్ చేస్తాము, ఎందుకంటే రీకోట్కి వెళ్ళి మన దగ్గరికి రావాలి కాబట్టి. ఈ లోపు వాళ్ళ సిస్టర్ అయితే ఇయర్ రింగ్స్ కావాలి అని అయితే మనల్ని అడిగారు. మనమైతే ఒక 100 డిజైన్స్ అయితే చూపించాము. అందులో వాళ్ళకి మొత్తం ఒక 3 డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. బట్ వాళ్ళ దగ్గర అయితే అంత బడ్జెట్ లేదు. సో అందుకనేసి వాళ్ళైతే ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. దాంట్లో కూడా వాళ్ళకి 50% ఆఫ్ వల్ల వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఆల్సో మనం గ్యారంటీని కూడా ఇస్తున్నాం 50% ఆఫ్తో పాటు. సో వాళ్ళు ఇంకా డబుల్ హ్యాపీ అయిపోయారు. ఈ కస్టమర్ అయితే మనకు చాలా ట్రస్టెడ్ కస్టమర్. ఎక్కడ కూడా కొనకుండా మన షాప్లో మాత్రం వచ్చి కొనుక్కుంటారు ఏ వస్తువు అయినా సరే. అండ్ ఆల్సో అందుకే మనం కూడా మంచి క్వాలిటీ అయిన వస్తువులు మాత్రమే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము. ఎందుకంటే దాంట్లో క్వాలిటీ లేకపోతే మనమైతే కస్టమర్ని లాస్ అవుతాము. సో అందుకనే మనం ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి, మనం ఇచ్చే వస్తువు ఎలా వాడాలి అనేసి. వాళ్ళకి క్వాలిటీ విషయంలో కూడా మనం చెప్పాలి, ఎన్ని డేస్ వస్తుంది అనేసి. జెన్యున్ రివ్యూ బట్టే మనం అయితే కస్టమర్స్ని రప్పించుకోగలము. Thank you so much.